ఒరే ఆజాము, మీ ఇంట్లో ఇద్దరే ఉంటారు గారా, ఆయన నీకు ముప్పై ఐదు కిలోలు ఇచ్చారు. మా ఇంట్లో నలుగురు ఉంటాం, మాకు మాత్రం ఇరవై నాలుగు కిలోలు ఇచ్చారు. ఎందుకురా అట్లా? ఏమో నాకే తెలుసు. మరి నాకు కూడా ముప్పై కిలోలు రావాలంటే నేను ఏం చేయాలరా? ఆడెవడో చెప్తాడుగా, అని వీడియో చూడు.
లాస్ట్ టైం చేసిన వీడియోలో ఆ రేషన్ కార్డు గురించి కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారు. దాంట్లో అంటే ఈ మామూలు రేషన్ కార్డుని అంత్యోదయ రేషన్ కార్డు కింద మార్చుకోవచ్చా, అలాగే అప్లికేషన్ పెట్టి త్రీ మంత్స్ అవుతుంది ఇంతవరకు అది ఎవరు పట్టించుకోవట్లేదు, ఏం చేయాలని చెప్పేసి కొంతమంది, అలాగే ఈ రేషన్ కార్డు టైప్స్ ఏంటి, ఎటువంటి రేషన్ కార్డు ఉంటే బెస్ట్ బెనిఫిట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి కొంతమంది అడగడం జరిగింది. సో డీటెయిల్స్ లోకి వెళ్ళే ముందు రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. సో డీటెయిల్స్ లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రేషన్ కార్డు అనేది మన దేశంలో స్టేట్ సంబంధించి సెంటర్ సంబంధించి రెండు రకాల రేషన్ కార్డు ఉన్నాయండి. ఒకటి NFSA కింద ఒకటి, ఇంకోటి స్టేట్ కింద ఒకటి, రెండు రకాల రేషన్ కార్డు ఉన్నాయి. అయితే ఈ NFSA యాక్ట్ కింద ఉండేది ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు స్టేట్ కింద కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఈ నేను లాస్ట్ వీడియో చెప్పాను ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మీకు లాస్ట్లో లాస్ట్ కాలంలో కార్డు పూల్ టైప్ డాటా అని కనిపిస్తుంది, అక్కడ స్టేటా NFSA అంత్యోదయ అని కనిపిస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే మెయిన్ గా రెండు రకాలు ఉంటాయి, NFSA స్టేట్ అనేది. NFSA అనేది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది, స్టేట్ అనేది స్టేట్ గవర్నమెంట్, అంటే ఈ స్టేట్ గవర్నమెంట్ సపరేట్ గా ఇచ్చేటువంటి కార్డులు అన్నమాట అవి. సో రెండు కూడా ఈ ఫుడ్ యాక్ట్ కిందనే వస్తాయి, రెండు కూడా ఈక్వల్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో NFSA కింద పిహెచ్హెచ్ ఉంటుంది అండ్ నాన్ పిహెచ్హెచ్ ఉంటుంది, non priority household, priority household అని దాంట్లో రెండు రకాలు ఉంటాయి. సేమ్ అలాగే స్టేట్ కింద కూడా పిహెచ్హెచ్ ఉంటుంది, నాన్ పిహెచ్హెచ్ అంటే నాన్ ప్రియారిటీ హౌస్ హోల్డ్ అని చెప్పేసి దీంట్లో కూడా ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడ మనకి మేజర్గా ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉండాల్సింది ఏంటంటే NFSA ఉంటేనే బెటర్ అండి. స్టేట్ అనేది అది స్టేట్ గవర్నమెంట్ ఏదైనా సరే ఒక ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ ఎలక్షన్లో భాగంగా ఒక హామీ ఇచ్చినందుకు గాను ఇచ్చేటువంటి ఒక అడిషనల్ కార్డ్స్ అన్నమాట అవన్నీ. సో ఈ NFSA చూసుకున్నైతే NFSA కూడా రెండు రకాల కార్డు ఉంటాయి అన్నమాట. అంటే ఈ అంత్యోదయ కార్డు, అన్యోదయ కార్డు ఉంటుంది, ఇంకోటి NFSA ఉంటుంది నార్మల్ గా. సో దాంట్లో అంటే priority household, non priority household. Non priority house hold కి NFSA card ఉండదు. సో ప్రియారిటీ హౌస్ హోల్డ్ లోనే అంత్యోదయ కార్డు, NFSA కార్డు ఉంటుంది అనమాట. సో ఈ అంత్యోదయ కార్డు అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ రేషన్ కార్డులోనే ఫస్ట్ ration card ఇచ్చేది Antyodaya card. N F S A act two thousand thirteen కింద డివైడ్ చేయడం జరిగింది అనమాట. అంతకుముందు ఒకటే రేషన్ కేటగిరీ ఉంటుండే. ఈ అంత్యోదయ రేషన్ కార్డు ఎవరికి ఇస్తారంటే పూరెస్ట్ పూర్, అంటే పేదవాళ్ళలోనే మరి పేదవాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఎవరిని ఏ కేటగిరీ కింద అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళు కనుక కుటుంబాన్ని పోషించే యజమాని అయితే వాళ్ళ పేరు మీద కనుక రేషన్ కార్డు కనుక ఇష్యూ అయితే వాళ్ళందరికీ కూడా అంత్యోదయ రేషన్ కార్డు ఉంటుంది. ఓకే, కార్డు చూసుకోండి, మీకు వాళ్ళకందరికీ కూడా థర్టీ ఫైవ్ కేజీస్ ఉంటుంది. థర్టీ ఫైవ్ కేజీ రేషన్ కూడా అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇంపార్టెంట్ నెక్స్ట్ ప్రియారిటీ ఎవరికి ఇచ్చారంటే విడోస్కి. ఆ సంపాదించే కుటుంబాన్ని పోషించే యజమాని కనుక మరణించి ఆ కుటుంబ మహిళ కనుక విడో అయితే వాళ్ళకి అంత్యోదయ కార్డు అని ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ second category physical handicapped and widow, ఈ ఏవైతే రెండు కేటగిరీ ఉన్నాయో వీళ్ళకి లిమిట్ ఉండదు. అంటే ఎంతమంది పిహెచ్హెచ్ ఉంటే, అంటే ఎంతమంది ఫిజికల్ హ్యాండి హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళందరికీ కూడా అంత్యోదయ కార్డు ఇవ్వాల్సింది. దీంట్లో నో లిమిట్. నేను ఇంతమందికి ఇస్తా, వంద మందికి ఇస్తా, ఫస్ట్ వంద మందికి ఇట్లా ఏం లేదు. విడోస్ కూడా అంతే, విడోస్ అనేది ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాల్సిందే, దీంట్లో లిమిట్ లేదు అంత్యోదయ కార్డు కింద. కానీ ఎక్కడ ఉందంటే అంత్యోదయ కార్డు ఇంకోరికి ఇస్తారండి, భూమి లేనటువంటి పేదవాళ్ళకి, భూమి ఉండదు అలాంటి పేదవాళ్ళకి. అలాగే కులవృత్తి చేసి బ్రతికే వాళ్ళకి, కులవృత్తి పనిచేసుకునే ఎటువంటి గవర్నమెంట్ జాబ్ ఉండదు. సో ఇలాంటి వారికి ఈ రెండు కేటగిరీ వారికి కూడా Antyodaya anna yojana card అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది నెక్స్ట్ కేటగిరీ అంటే నెక్స్ట్ ఇంపార్టెన్స్ అన్నమాట ఇది. అంటే అంత్యోదయ కార్డు అనేది ఫస్ట్ వాళ్ళకి అయిపోయిన తర్వాత మిగిలిన కోటా ఉంటేనే వీళ్ళకి ఇస్తారు. సో ఒకసారి చూడండి, అందరికీ కూడా అంత్యోదయ కార్డు ఉండదు, కొంతమందికి ఉంటుంది, కులవృత్తి చేసే వాళ్ళు కూడా కొంతమందికి ఉంటుంది. ఇంకోటి దీంట్లో ఒంటరి మహిళలు కూడా ఉంటారు, అదే గుర్తుపెట్టుకోండి. అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, విడోస్, ఒంటరి మహిళలు, కులవృత్తి చేసేవారు, భూమి లేనటువంటి వారు, వీళ్ళందరూ కూడా అంత్యోదయ కార్డుకి ఎలిజిబిలిటీ. ఫస్ట్ ప్రియారిటీ మాత్రం టాప్ టూ పొజిషన్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళది అన్లిమిటెడ్ అన్నమాట, ఇక ఎంత ఉంటే అంత ఇవ్వాల్సిందే, వాళ్ళ తర్వాత మిగతా వాళ్ళు. దాని తర్వాత ప్రియారిటీ హౌస్ హోల్డ్ కింద NFSA కార్డు ఇస్తారు. ఇవి నార్మల్, అంటే దేశానికి సంబంధించి ఇంత ఆదాయం ఉండాలి, అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సంబంధించి ఇంత ఆదాయం ఉండాలి, అంటే పలానా సంవత్సరానికి రెండు లక్షల ఆదాయం ఉండాలి, ఆ లోపు ఉంటేనే రేషన్ కార్డు ఇవ్వాలి అని అన్నప్పుడు ఆ కేటగిరీ కింద వచ్చేటువంటి కుటుంబాలందరికీ కూడా బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ ఫ్యామిలీస్ అంటారు అట్లా. సో ఏపీఎల్ అంటే ఎబో పావర్టీ లైన్ అంటే టూ ల్యాక్స్ ఎబో ఉంటే ఈ two lakhs one point five lakhs అనేది స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. ఏ స్టేట్ గవర్నమెంట్ ఆ స్టేట్ గవర్నమెంట్ సంబంధించి వాళ్ళ యొక్క భౌగోళిక పరిస్థితిని బట్టి అక్కడ సిచ్యువేషన్ బట్టి వాళ్ళ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఇస్తారన్నమాట. అంటే మా రాష్ట్ర ఆదాయాన్ని బట్టి మా దాంట్లో సంవత్సరానికి రెండు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళు, కింద ఉన్న వాళ్ళు పేదవాళ్ళు అని. మనం ముంబైకి వెళ్ళాలనుకోండి వాళ్ళకి మూడు లక్షలు ఉంటుంది, ఎందుకంటే అక్కడ కాస్ట్ ఉంటుంది కాబట్టి. సో మూడు లక్షల లోపు ఉన్న వాళ్ళు పేదవాళ్ళు ఇక్కడ అని, అంటే ఒక్కొక్క స్టేట్ సంబంధించి ఈ ఆదాయం అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ NFSA అండ్ స్టేట్ గవర్నమెంట్ అని కార్డు చెప్పాను కదా, అయితే NFSA అనేది దీనికి లిమిట్ ఉంటుంది కోటా, అంటే ఆ రాష్ట్ర తలసరి ఆదాయాన్ని బట్టి ఒక పర్సంటేజ్ ఉంటుంది అనమాట. ఈ రేషన్ కార్డు అనేది ఇంత కోటా మించరాదు అని చెప్పేసి. అయినా పీక్ తెలిపింది అనుకోండి, అది వేరే విషయం, ఎందుకంటే రాజకీయాలు ఓట్ల కోసం ఇచ్చేస్తూనే ఉంటారు దాని కానీ. సో అయితే ఇప్పుడు ఏంటంటే లిమిట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా పడ గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయనుకోండి, గ్రామీణ ప్రాంతాల్లో ఒక వంద కుటుంబాలు ఉంటే వాళ్ళకి యాభై కార్డులు మించొద్దు NFSA కార్డు అని కండిషన్ ఉంటుంది. అంటే యాభై కుటుంబాలు పేదవారు ఉంటారు డిఫరెంట్గా, యాభై కుటుంబాలు కొంచెం ఉన్నత వర్గాలు ఉంటారు అని కండిషన్. అదే ఇప్పుడు సిటీ ఏరియా అంటే అర్బన్ ఏరియా చూస్తాం అనుకోండి, అక్కడ ఒక ట్వంటీ ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే మించొద్దు, అంత మించి NFSA కార్డు ఉండొద్దు అని చెప్పేసి అట్లా కోట వాళ్ళు డిసైడ్ చేస్తారనమాట. సో అంతకు మించి కనుక పేదవారు ఉన్నట్టు కనిపిస్తే గవర్నమెంట్కి, అది స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తారంటే సరే మీరు ఇచ్చిన కోట సరిపోవట్లేదు ఇంకా ఉన్నారు అని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ అనేది సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ బెనిఫిట్స్ రేషన్ అనేది ఈక్వల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చేసే స్కీమ్స్ మాత్రం ఫస్ట్ NFSA ఉన్న వాళ్ళకే ఇంపార్టెన్స్ ఉంటుంది. సో ఈ మధ్య ఇచ్చినటువంటి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కార్డులన్నీ కూడా ఆల్మోస్ట్ స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన కార్డులే, స్టేట్ కార్డులే ఉంటాయి. నార్మల్ రేషన్ కార్డుని అంత్యోదయ రేషన్ కార్డు కింద మార్చుకోవచ్చా అంటే ఈ నార్మల్ రేషన్ కార్డుని అంత్యోదయ కింద రేషన్ కార్డు కింద మార్చుకోవాలంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లలో డిఫరెంట్ డిఫరెంట్ పాలసీ ఉందండి. సో ఏపీ, తెలంగాణ ఈ తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ ఉంది. సో ఆల్మోస్ట్ ఎట్లుంటుంది అంటే ఇది ఆటోమేటిక్గా చేంజ్ కావాలి, ఆటోమేటిక్గా కన్వర్ట్ కావాలి, అంటే నార్మల్ రేషన్ కార్డు మైగ్రేట్ అయ్యి అంత్యోదయ కింద కావాలి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ ఉంది అనుకోండి, ఒక ఫ్యామిలీకి నార్మల్ రేషన్ కార్డు ఉంది అంటే రేషన్ కార్డు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అంత్యోదయ కార్డు అంటే మైగ్రేట్ కావాలంటే ఒక ఫ్యామిలీకి రేషన్ కార్డు ఉంది, సడన్ గా అన్ఫార్చునేట్లీ ఆ కుటుంబ యజమాని అంటే సంపాదించే యజమాని మరణించాడు అనుకోండి, ఆ కుటుంబ పోషించే వ్యక్తి పోయినప్పుడు ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సెక్రటరీ కానీ ఆ సర్పంచ్ కానీ అక్కడ ఉన్నటువంటి కావులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారంటే రిపోర్ట్ చేస్తారన్నమాట. ఎవ్రీ టైం డెత్ ఎన్ని ఉన్నాయి, బర్త్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఎవ్రీ మంత్కు వీక్లీ అట్లా రిపోర్ట్ చేస్తుంటారు అనమాట. దాంట్లో కనుక పలానా వ్యక్తి చనిపోయింటే ఆయన ఆధార్ కార్డు, ఆయన రేషన్ కార్డు డీటెయిల్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అప్పుడు ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా విత్ ఇన్ నైన్టీన్ డేస్ లా తొంభై రోజులలో ఆటోమేటిక్గా నార్మల్ ఉన్న ఒక రేషన్ కార్డు అంత్యోదయ కింద కన్వర్ట్ అవుతుంది. ఒకవేళ డెఫినెట్ గా కావాలి అవుతుంది కూడా. అది కాలే అంటే సెక్రటరీ అడగాలి పోయి, మీరు రెస్పాండ్ ఇవ్వాలి అంటే సెక్రటరీ కూడా మండల ఆఫీస్ అడగవచ్చు, మండల ఆఫీస్ కూడా రెస్పాండ్ ఇవ్వాలంటే కలెక్టర్ ఆఫీస్ అడగవచ్చు. సో ఈ ఆల్రెడీ ఎగ్జిస్ట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి NFSA కింద కానీ స్టేట్ కింద కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అంత్యోదయ మారాలంటే మాత్రం ఆటోమేటిక్గా మారుతుంది. అది బాధ్యత ఎవరిదంటే సెక్రటరీది, గ్రామ సెక్రటరీది బాధ్యత. అంటే మామూలుగా అయితే సర్పంచ్ అట్లా ఉంటే సర్పంచ్ వాళ్ళు లీడ్ తీసుకొని గ్రామ సభ మీటింగ్ పెట్టి ఏమైంది, ఎవరు చనిపోయారు, ఎట్లుందని చెప్పేసి ఎవరికి అంత్యోదయ కార్డు ఇవ్వాలని చెప్పేసి అక్కడే గ్రామాన్ని తీర్మానం చేసి పంపిస్తారు. ఇప్పుడు తెలంగాణ సర్పంచ్ అయితే లేడు కాబట్టి ఇప్పుడు ఏమున్నా గ్రామ సెక్రటరీ కాబట్టి గ్రామ సెక్రటరీ అనేది పంపించాల్సి ఉంటుంది. సో అట్లా ఎవరికైనా జరిగి ఉంటే మాత్రం అది, ఎందుకంటే సెక్రటరీ తెలుస్తుంది, సెక్రటరీ గ్రామ సెక్రటరీ డ్యూటీ ఏంటంటే ఎవరున్నారు, ఎట్లా జనాభా ఏంది కదా మొత్తం తెలుసుకోవాలి కదా, ఊరు మొత్తం డెత్ ఊరు బర్త్ ఏంది అనేది టాటా అంతా వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత అలాదే, పరిపాలన అనేది మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి. సో ఆ అంత్యోదయ కార్డు కావాలన్నా సరే మైగ్రేట్ చేయమని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ చేస్తారన్నమాట. ఆటోమేటిక్గా అయితే అది ఒక రేషన్ కార్డులో ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తి కనుక పోయింది అనుకోండి, రేషన్ కార్డు డిలీట్ కావాలి ఖచ్చితంగా, డిలీట్ అయిన అనుకోండి ఇమీడియట్ గా వీడియో కింద కన్వర్ట్ అయిపోయి నార్మల్ NFSA కార్డు అనేది లేదా నార్మల్ State card అనేది అంత్యోదయ కింద కన్వర్ట్ అవుతుంది. లేదంటే మండల ఆఫీస్లో అడగొచ్చు పోయి, లేదంటే కలెక్టర్ ఆఫీస్ కూడా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఉంటుంది, అక్కడ పోయి సార్ పలానా మరి మా హస్బెండ్ చనిపోయాడు, ఇది రేషన్ కార్డు, ఇది ఆధార్ కార్డు అని చెప్పి అక్కడ డీటెయిల్స్ ఇచ్చినా సరే వాళ్ళు విత్ ఇన్ నైన్టీన్ డేస్లో తొంభై రోజుల్లో దాన్ని నార్మల్ ఉన్న రేషన్ కార్డుని అంత్యోదయ కింద మార్చేస్తారు. సో ఇంకోరికి మార్చుకోవచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు, రేషన్ కార్డు అయితే లేదు వాళ్ళకి, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బిల్డింగ్ ఉందనో లేకపోతే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఎవరైతే సంపాదించే వ్యక్తి ఆదాయం ఎక్కువగా ఉందని చెప్పేసి రేషన్ కార్డు రాదు. ఒకవేళ కనుక ఆ ఆదాయం ఎక్కువ ఉంది అని రిజెక్ట్ చేసినటువంటి, అంటే వాళ్ళ కుటుంబ యజమాని యొక్క ఆదాయం ఎక్కువ ఉంది అని చెప్పి రేషన్ కార్డు రిజెక్ట్ చేస్తారు కదా, అట్లాంటి యజమాని కనుక మరణిస్తే ఫర్ ఎగ్జాంపుల్ గా అన్ఫార్చునేట్లీ వాళ్ళకి రేషన్ కార్డు లేనప్పటికీ కూడా డైరెక్ట్ వాళ్ళు అంత్యోదయ కింద అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి రేషన్ ration card reject అయ్యేది ఏ బేస్ లో సంపాదించే వ్యక్తి ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి రిజెక్ట్ చేస్తారు. ఇప్పుడు రెండు లక్షలు సంపాదించే వ్యక్తి నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు అనుకోండి, ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా సరే, not only government, government అయినా ప్రైవేట్ అయినా ఎవరైనా సరే ఏదో ఆదాయం ఎక్కువ ఉండి రిజెక్ట్ చేసిన ఒక ఫ్యామిలీని ఆ కుటుంబ యజమాని కనుక కోల్పోతే వాళ్ళు అంత్యోదయ కార్డుకి ఎలిజిబిలిటీ. సో అలాంటప్పుడు వాళ్ళ బిల్డింగ్స్ అట్లాంటివి ఏమి క్యాల్కులేషన్ చేయరు. సో యజమాని పోతే విడో అవుతుంది కాబట్టి వాళ్ళకి డైరెక్ట్ గా అంత్యోదయ కార్డుకి అప్లికేషన్ పెట్టొచ్చు. సో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ అంత్యోదయ కార్డు కానీ NFSA కార్డు కానీ ఫస్ట్ ప్రియారిటీ రూరల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి జనాలకు మాత్రమే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అలాంటి వారు మాత్రం ఇట్లాంటి అవకాశం మిస్ చేసుకోవద్దు. సో ఇట్లా అంత్యోదయ కార్డు అనేది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంకోటి ఇంకో డౌట్స్ ఏంటంటే అప్లికేషన్ పెట్టినాక కూడా త్రీ మంత్స్ అవుతుంది పెండింగ్లో ఉందని చెప్పేసి కొందరు అడిగారు. మ్యాటర్ ఏంటంటే ఈ ఒకవేళ కనుక మీకు పెండింగ్ కనిపిస్తే మీ దగ్గర ఉన్న ఆర్ఐని అడగండి, లేదంటే మీ స్టేటస్ చెక్ చేసుకొని పెండింగ్ ఎక్కడ ఉంది, ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్ దగ్గర ఉందా, సివిల్ సప్లై దగ్గర ఉందా, ఎక్కడ ఉంటే అక్కడ పోయి అడగండి. లేదంటే స్టేటస్ కనిపించాలి అనుకోండి డైరెక్ట్ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు కన్సల్ట్ అవ్వచ్చు, అక్కడ కూడా చెప్తారు అది. ఓకే, కాకపోతే ఇప్పుడు స్లో ఉన్నది, స్టార్టింగ్ లోనే అంత జర ధూమ్ ధూమ్ ఉండే కానీ ఇప్పుడు సలహా పడ్డది, ఎవరింత పట్టించుకోలేదు అనుకోండి, ఇక మనకు అవసరం ఉంది కాబట్టి మనం తిరగాల్సింది తప్పదు ఇక. సో ఇదండి అలా రేషన్ కార్డు గురించి. And thank you for watching. Jai Hind.